విష్ణు షోడశ నామ స్తోత్రం. ఇందులో విష్ణువు పదహారు నామాలు ఉంటాయి. మనం తెల్లవారి నిద్ర లేవగానే చదువుకుంటే చాలా మంచిది. విష్ణు యొక్క పదహారు నామాల్ని మనం ఆయన్ని స్మరించుకుంటే ఆ రోజంతా బాగుంటుంది మనకి. దానివల్ల ఉపయోగాలేంటి, ఆ మంత్రాల యొక్క అర్థం ఏంటి, ఇప్పుడు నేను మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. ఔషధే చింతయేద్ విష్ణుం భోజనే చ జనార్దనం శయనే పద్మనాభంచ వివాహే చ ప్రజాపతిం. అంటే మనం ఔషధం తీసుకున్నప్పుడు, ఔషధం అంటే మనం మందులు ఏమన్నా టాబ్లెట్లు కానీ టానిక్ కానీ ఏమన్నా ఇంజక్షన్ కానీ తీసుకుంటున్నప్పుడు విష్ణువుగా స్మరించుకోవాలి. అలాగే భోజనం చేసేప్పుడు జనార్దన అని చెప్పి స్మరించుకోవాలి. పడుకునేటప్పుడు, మంచం మీద పడుకునేటప్పుడు పద్మనాభుడిగా మనం ఆయన్ని స్మరించుకోవాలి. అలాగే వివాహ సమయంలో, మన వివాహమనే కాదు ఏ వివాహమైనా కూడా ఆయన్ని ప్రజాపతిగా మనం కీర్తించాలి. అలా చేయాలని దీని అర్థం అన్నమాట. యుద్ధే చక్రధరం దేవం ప్రవాసే చ త్రివిక్రమం నారాయణం తనుత్యాగే శ్రీధరం ప్రియ సంగమే. దీని అర్థం ఏంటంటే యుద్ధ సమయంలో, యుద్ధాలప్పుడు చక్రధరునిగా మనం ఆయన్ని కీర్తించాలి. అలాగే ప్రవాసేచ, ప్రవాసేచ అంటే మనం ఇంట్లో కాకుండా బయట ఉన్నప్పుడు, బయటికి ఎక్కడికైనా వెళ్ళినా, లేదంటే పొరుగురు వెళ్ళినా, లేదంటే విదేశాలు వెళ్ళినా త్రివిక్రముడిగా ఆయన్ని ధ్యానించాలి. అలాగే దేహత్యాగం అప్పుడు, అంటే మన దేహత్యాగం అనే కాదు, ఎవరి దేహత్యాగమైనా ఎవరి అయినా కూడా అప్పుడు నారాయణ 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 అని స్మరించాలి. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఎవరన్నా పోతే నారాయణ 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 అంటూ నారాయణ అని స్మరించాలి. శ్రీధరం ప్రియ సంగమే, భార్య కానీ భర్తని కానీ కలుస్తున్నప్పుడు మనం శ్రీధర శ్రీధర అని చెప్పి సంబోధించాలి. శ్రీధర్ని మనం ప్రార్థించాలి. శ్రీధర శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయ శ్రేయ. విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఇది ఒక శ్లోకం. అలా శ్రీధర అని చెప్పి మనం ఆయన్ని కీర్తించాలి. అలాగే దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం కాననే నరసింహంచ పావకే జలసాయినం. పీడకలలు వచ్చినప్పుడు గోవిందా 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 అని గోవిందుడిని స్మరించుకోవాలి. దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం అంటే సంకట పరిస్థితిలో ఉంటే, ఇది ఎలా రా అది ఎలా రా అనే సంకటం ఉన్నప్పుడు, లేదంటే ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు, అప్పుడు మధుసూదనుడిగా ఆయన్ని కీర్తించాలి. కాననే నరసింహంచ, అడవుల్లో ఉన్నప్పుడు నృసింహమూర్తిగా ఆయన్ని ధ్యానించాలి. పావకే జలసాయినం, అగ్ని అగ్ని ప్రమాదాలప్పుడు కానీ అగ్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కానీ జలసాయిగా ఆయన్ని మనం ధ్యానించాలి. జలమధ్యే వరాహం చ పర్వతే రఘునందనం గమనే వామనం చైవ సర్వకార్యేషు మాధవం. జలమధ్యం, నీటి మధ్యలో ఉన్నప్పుడు, నీటి ప్రవాహంలో ఉన్నప్పుడు, లేదా నీటి మీద ప్రయాణం చేస్తున్నప్పుడు వరాహమూర్తిని ధ్యానించుకోవాలి. జలమధ్యే వరాహం చ పర్వతే రఘునందనం, పర్వతాల్లో ఉన్నప్పుడు, పర్వతాల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు, పర్వతాల మీద ఉన్నప్పుడు రఘునందనుణ్ణి, ఆ రాముణ్ణి మనం ధ్యానించుకోవాలి. గమనే వామనం చైవ, గమనే వామనం చైవ అంటే మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ వామనమూర్తిని మనం ధ్యానించుకోవాలి. సర్వకార్యేషు మాధవం, ఏ పని చేస్తున్నా మాధవుణ్ణి స్మరించుకోవాలి అని ఈ పదహారు నామాలు. షోడశైతాని నామాని ప్రాతరూత్థాయ ఎప్పటే సర్వపాప వినిర్ముక్తే విష్ణులోకే మహీయతే. ఈ పదహారు నామాలని తెల్లవారుజామునే, తెల్లవారు పొద్దున్నే ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళకి సర్వ పాపాల నుంచి విముక్తి పొంది విష్ణులోకం పొందుతారు అని చెప్పి దీని అర్థం. సో మనం తెల్లవారు పొద్దున్నే నిద్రలేవగానే ఈ పదహారు నామాలు మనం ధ్యానం చేసుకుంటే మనకి మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది, ఆ విష్ణువుని స్మరించుకున్నట్టు ఉంటుంది, పదహారు నామాలతో ఆ గోవిందుడిని ధ్యానం చేసినట్టు ఉంటుంది. మనకి అన్ని రకాలుగా ఆ శ్రీమన్నారాయణుడు తోడుగా ఉంటాడు. స్వస్తి, నమస్కారం.